హలో అందరికీ, ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే 10 రకాల వంటింటి చిట్కాలతో మీ ముందుకు వచ్చానండి. ఈ చిట్కాలన్నీ కూడా అందరికీ యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నానండి. మరి లేట్ చేయకుండా మొదటి చిట్కా వచ్చేసి, మనకి స్కిన్ మీద ఎలర్జీ, దద్దులు, కురుపులు వచ్చినప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, గుప్పెడన్ని వేపాకులు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బకెట్ నీళ్ళలో ఈ వేపాకు నీళ్ళు కలిపి స్నానం చేసినట్లయితే మనకి స్కిన్ ఎలర్జీ పోతుందండి. సో ఈ చిట్కా మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు రెండవ చిట్కా వచ్చేసి, అప్పుడప్పుడు మిక్సీ జార్లో ఉండే బ్లేడ్లు అనేది మొద్దుబారిపోతుంటాయి కదా, సో అలాంటప్పుడు ఒక చిన్న బంగాళదుంపని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా రాళ్ళ ఉప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసినట్లయితే మనకి మిక్సీ జార్లో ఉండే బ్లేడ్లన్నీ కూడా షార్ప్గా వస్తాయండి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న బంగాళదుంప పేస్టుని గులాబీ చెట్లకు వేసుకోండి, పూలు బాగా పూస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మూడవ చిట్కా వచ్చేసి, మన ఇంట్లో తరచుగా బియ్యంలో పురుగులు బెడత పడుతూ ఉంటాయి కదా, సో అలా పట్టకుండా 2-3 సంవత్సరాలైనా బియ్యాన్ని స్టోర్ చేసుకోవాలంటే బియ్యం బస్తాలో కానీ బియ్యం డ్రమ్ములో కానీ వేపాకు రెమ్మల్ని కల్లుప్పును వేసుకొని బియ్యంలో కలిసేటట్లు బాగా కలుపుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనకి బియ్యం అనేది ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా బాగా ఉంటాయండి. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అవుతే ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నాలుగవ చిట్కా వచ్చేసి, అప్పుడప్పుడు మన ఇంట్లో అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి, సో ఈ అన్నాన్ని వేస్ట్ చేయకుండా పొల్లు పొల్లులుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఎండలో ఎండబెట్టుకొని ఈ 2-3 రోజులు ఎండిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనం వడియాలు వేపుకునేటట్లే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఉప్పు కారం చల్లుకున్నట్లయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఐదవ చిట్కా వచ్చేసి, మనకి ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళల్లో వాటరు, కళ్ళు మంట వస్తుంటాయి కదా, సో అలా రాకుండా ఉండాలంటే ఉల్లిపాయల్ని తొక్కు తీసేసుకొని ఒక 10 నిమిషాల వరకు వాటర్లో వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నట్లయితే కళ్ళల్లో మంట, నీళ్ళు అనేది రాకుండా ఉంటాయండి. ఎందుకంటే ఉల్లిపాయలలో ఉండే సల్ఫర్ అంతా నీళ్ళల్లోకి వెళ్ళిపోయి మనకి అలాంటి ప్రాబ్లం ఏమీ రాదనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆరవ చిట్కా వచ్చేసి, ఈ చిట్కా మ్యాక్సిమం అందరికీ తెలిసినదేనండి, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. అదేంటంటే, మనం కొత్తిమీర ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మన ఇంట్లో ఫ్రిడ్జ్ లేదనుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఒక చెమ్ములోకి కానీ డబ్బాలోకి కానీ నీళ్లు నిండా నింపేసుకొని వేర్లతో సహా వాటర్లో పెట్టుకున్నట్లయితే మనకి వారం 10 రోజులైనా నిలువ ఉంటుందండి. నేనైతే మా ఇంట్లో అప్పుడప్పుడు ఈ చిట్కాని ట్రై చేస్తానండి. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఏడవ చిట్కా వచ్చేసి మనకి పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడు చేతులు మంట పుట్టకుండా ఉండాలంటే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె అయినా కూరలో నూనె అయినా వేసుకొని చేతులకు అప్లై చేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి కట్ చేసినట్లయితే ఎన్ని కేజీల పచ్చిమిర్చి కట్ చేసినా మనకి చేతులు అనేది అస్సలు మంట పుట్టవండి. నెక్స్ట్ ఇప్పుడు ఎనిమిదవ చిట్కా వచ్చేసి మనం కారపొళ్ళు కానీ మసాలా పొడులు కానీ వేసుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే మనం గ్రైండ్ చేసుకున్న వెంటనే డబ్బాలోకి స్టోర్ చేసుకోకూడదండి. ఎందుకంటే గ్రైండ్ చేసుకున్నప్పుడు మన కారపొళ్ళు కానీ మసాలాలు అనేది కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో ఆ వేడితో ఉన్నప్పుడే డబ్బాలోకి వేసి స్టోర్ చేసుకుంటే మనకి బూజు వచ్చి ఎక్కువ రోజులు నిలువ ఉండదండి. గ్రైండ్ చేసిన వెంటనే ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక 10 నిమిషాలు చల్లార్చుకొని ఆ తర్వాత డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా బూజు పట్టదండి. నేనైతే రెగ్యులర్గా ఈ చిట్కానే ఉపయోగిస్తానండి ఇంట్లో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు తొమ్మిదవ చిట్కా వచ్చేసి మనం ఇంట్లో నెయ్యి కాగబెట్టుకున్నప్పుడు నెయ్యి అనేది మంచి స్మెల్తో మంచి టేస్టీగా రావాలంటే నెయ్యి కాగేటప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ దాకా రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఇందులోకి ఒక లేత తమలపాకు కానీ కరివేపాకు కానీ వేసుకొని నెయ్యి కాచుకున్నట్లయితే నెయ్యి అనేది కమ్మగా మంచి వాసనతో వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు 10వ చిట్కా అండి. ఈ చిట్కా అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మన ఇంట్లో ఎక్కువ గులాబీ పూలు ఉన్నప్పుడు మనం దేవుడికి పెట్టడం అలా లేదంటే ఫ్రిడ్జ్లో పెడితే అలాగే వేస్ట్ అయిపోతుంటాయి కదా. సో అలా కాకుండా ఉండాలంటే మనం గులాబీ పూలకున్న రెక్కల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని కప్పు నీళ్ళు వేసి ఒక 2-3 నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరిగిన నీళ్ళు గోరువెచ్చగా అయిన తర్వాత వడకట్టుకొని తాగినట్లయితే మన చర్మం అనేది కాంతివంతంగా ఫ్రెష్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన చిట్కా అన్నమాట ఇది. సో మరి ఫ్రెండ్స్, ఇప్పటికి మనకి 10 రకాల చిట్కాలు అయిపోయాయండి. ఈ చిట్కాలు మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం, చిట్కాల కోసం మన Rajis homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.